అభివృద్ధి చూసి ఓర్వలేక కొందరు పనికిమాలిన వ్యక్తులు పిచ్చి వాగుడు వాగితే పంది మీద ఊరేగిస్తారని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి హెచ్చరించారు. సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలోని తోటపల్లి గూడూరు మండలం పాపిరెడ్డిపాలెం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ప్రజల నుంచి ప్రభుత్వం పట్ల అభిప్రాయాలను తెలుసుకున్నారు.
పాపిరెడ్డిపాలెం గ్రామానికి వచ్చిన సోమిరెడ్డికి స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు అంటేనే అభివృద్ధికి చిరునామా అని అన్నారు. రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా చెప్పిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నట్లు చెప్పారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీల అభివృద్ధికి నిధులు ఎప్పుడూ లేని విధంగా కేటాయించారన్నారు. వరదల్లో ప్రజల కష్టాలను దగ్గరుండి తెలుసుకుని చరిత్రలో లేని విధంగా పరిహారం అందజేసినట్లు చెప్పారు. నియోజకవర్గంలోని యువత కోసం జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల అధ్యక్షులు సురేష్ రెడ్డి, హరిబాబు, చినబాబురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబే. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు బ్రాండు. నేను ఇంకొక మాట చెప్పేదా, పింఛన్ అంటే ముసలోళ్ళ పింఛన్ అంటే ఎన్టీఆర్ ముప్పై రూపాయలతో, రెండు వందలు కాంగ్రెస్లో ఉంటే రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు, పద్దెనిమిది వందలు పెంచాడు. జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి పెంచేదానికి. మళ్ళీ చంద్రబాబు నాయుడుకు ఒక్క నిమిషంలో ఒక్క నిమిషం ఒక్క నిమిషంలో అధికారం వచ్చిన మూడు నెలల ముందు నుంచి నాలుగు వేలు చేశాడు, అంటే వెయ్యి పెంచాడు. రెండు వందల నుంచి రెండు వేలు చేస్తే పద్దెనిమిది వందలు పెరిగింది, ఇప్పుడు వెయ్యి పెరిగింది. ఈరోజు నాలుగు వేలు పెన్షన్లో రెండు వేల ఎనిమిది వందల రూపాయలు చంద్రబాబు నాయుడు, రెండు వేల ఎనిమిది వందలు చరిత్ర. ముసలోళ్ళ పెన్షన్ అంటే చంద్రబాబు నాయుడు. అసలు పెన్షన్ మొదలుపెట్టింది ఎవరంటే ఎన్టీ రామారావు. డిఎస్సి అంటే చంద్రబాబు నాయుడు. అంతకుముందు లక్ష ఎనభై వేల చిల్లరంటే ఈరోజు పదహారు వేల నాలుగు వందల ఇరవై ఏడు. అదేవిధంగా స్థానిక సంస్థలకి పవన్ కళ్యాణ్ గారు రాగానే పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేశారు. ఈరోజు నూట డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లలో ఐదు రూపాయల భోజనం మొదలైంది. ల్యాండ్ టైట్ దుర్మార్గమైన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. అప్పుడు ఏందా సౌండ్? ఇప్పుడు అబ్బ సొత్తు అయినట్టు ఎవడొచ్చి పిటిషన్ పెట్టినా ఆ పొలం డిస్ప్యూట్లో పడిపోద్దంట. ఒక రిటైర్డ్ ఆర్డీఓ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని నిలబడాలంట. తహసీల్దార్లు, జాయింట్ కలెక్టర్లు, ఆర్డీఓలు, కలెక్టర్లు, సివిల్ కోర్టులు వేటికి హక్కు లేదంట. కర్మ ఇది. అటువంటి లేదంటే హైకోర్టుకు పోవాలంట. దాన్ని ఒక్క కలం పోటుతో రద్దు చేశాడు, పారేశాడు చంద్రబాబు నాయుడు గారు. పది రోజులు ఆయన బస్సులో ఉండి I mean కరువు, వరదలు విలయతాండం చేస్తే ఉండి ఆదుకున్నాడు. ఈరోజు హిస్టరీలో కింద ఒక ఒక గ్రౌండ్ ఫ్లోర్ మునిగితే పాతిక వేలు, ఫస్ట్ ఫ్లోర్ మునిగితే మళ్ళీ పదివేలు, ఒక ఎద్దు చనిపోతే యాభై వేలు, ఒక ఆవు చనిపోతే యాభై వేలు, ఒక వరి హెక్టార్ దెబ్బతింటే ఇరవై ఐదు వేలు. ఎప్పుడన్నా చూసామా? లేదే. ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో. దానికి ఒప్పలేని పనికి మాలినోళ్ళు బాబు గారి గురించి ఏం మాట్లాడతారు? ఈసారి వాగితే పంది మీద పెట్టి ఊరేగిస్తాం, పంది మీద. ఈసారి వాగితే పంది ఎక్కించి నేను నడిపిస్తాం. నోరు నోరు అదుపులో పెట్టుకోండి పనికి మాలినోళ్ళు. మేము సోమిరెడ్డి ఫౌండేషన్ తరఫున నవంబర్ తొమ్మిదో తేదీ ఒక మెగా జాబ్ మేళా అక్కడ కాకుటూరు దగ్గర స్ట్రీట్స్ కళ్యాణ మండపంలో నవంబర్ తొమ్మిదో తేదీ చదువుకున్న విద్యార్థులకి ఉద్యోగాలు ఇప్పించేదానికి దాన్ని కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంకా మా మీద చాలా బాధ్యతలు ఉన్నాయి. ప్రజలు ఆశీర్వదించి గెలిపించినందుకు వాళ్ళ రుణం తీర్చుకుంటాం.
నా నమస్కారాలు. మనకు తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు పేదల ప్రభుత్వం, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటుంది ఎప్పుడు. మన చంద్రమోహన్ రెడ్డి గారు కూడా నిరంతరం ఎప్పుడు ప్రజల్లో ఉంటాడు. ఓడినా గెలిచినా ఎప్పుడు నిరంతరం ప్రజల్లో ఉంటాడు. మీకు అందరూ తెలిసిందే. ఆయన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఆ రోజు ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా అక్కడ మందబయల్లో ఉండే వాటర్ ట్యాంక్ శిథిలావస్థలో ఉంటే ఇక్కడ వచ్చిందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు సిమెంట్ రోడ్డు వచ్చింది. ఆ
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డీసీఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight, Adityanagar, Nellore.